హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ మేకపోతులు వచ్చేసి సేల్స్కి మన సబ్స్క్రైబర్ పంపించారండి. విజయవాడ విజయవాడ లోకల్లో వాళ్ళు. ఈ పో ఈ పోతులు మొత్తం వచ్చేసి ఇరవై మూడు మేకపోతులు ఉన్నాయి. ఇరవై ఇరవై నాలుగు సారీ ఇరవై నాలుగు మేకపోతులు అండి. ఇరవై నాలుగు మేకపోతులు కూడా ఫామ్లో తిరిగాయి. ఇవి బయట తిరిగేటివి కావు, ఫామ్లో ఉండేటివి మాత్రమే. ఫామ్లోనే ఉంటాయి మేకపోతులు వచ్చేసి. బయట అయితే తిప్పలేదు వీటిని ఇప్పటి వరకు. ఫామ్లోనే మేత తిని ఆడే దానా పెడతారు, అక్కడే ఉంటాయి. ఇవి సేల్స్కి పెట్టారండి. మొత్తం కూడా ఇరవై నాలుగు మేకపోతులు. లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై కేజీల వరకు వస్తాయండి యావరేజ్. మొత్తం మీద కలిపి ముప్పై వరకు వస్తాయి లైవ్ వెయిట్. ఇంకా కాస్ట్ వచ్చేసి జత ఇరవై ఏడు వేలుగా చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. అలాగే లైవ్ వెయిట్ కూడా ఇస్తామన్నారు వీళ్ళు వచ్చేసి. వీళ్ళ దగ్గర ఒకటి రెండు కావాలి ఎవరికైనా అంటే లైవ్ వెయిట్ సేల్ చేస్తున్నారంట. లైవ్ వెయిట్ అయితే కేజీ వచ్చేసి ఐదు వందలు, అది ఫిక్స్డ్ అండి. ఇక కేజీ ఐదు వందలు, పిల్ల ఎన్ని కేజీలు అయితే అన్ని ఐదు వందలు పడతాయి. ఎవరికైనా కావాలి అని అంటే అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ, విజయవాడ నుంచి లోకల్లోనే అంట. షాబాద్, జక్కంపూడి, షాబాద్, ఈ రెండిట్లో ఏదైనా తొందరగా అర్థమైద్ది అన్నట్టు రెండు పేర్లు చెప్పారు. జక్కంపేట, షాబాదు. షాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఒకటి రెండు పండక్కి ఏదన్నా కొనుక్కోవాలి అనుకుంటే ఫామ్ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చండి. కింద టైటిల్లో ఆయన నెంబర్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.